శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మహాభారతం చివర్లో కృపాచార్యుడు కృతవర్మలు ఏమయ్యారు? వారు పాండవులతో కలిసిపోయారా? పద్దెనిమిదవ రోజు రాత్రి పాండవుల శిబిరం మీద దాడి చేసి తమ విజయాన్ని దుర్యోధనుడికి తెలియజేస్తారు. తర్వాత ముగ్గురు మూడు మూడు దారుల్లో వెళ్ళిపోతారు. అశ్వత్థామ వ్యాసాశ్రమానికి వెళ్ళి కూర్చుంటే పాండవులు వచ్చి అతన్ని ఓడించి శిరోమణి తీసుకుని వెళ్ళిపోతారు. అతడి వల్లనే ఆ అకృత్యం జరిగిందని భావించడం వల్ల మిగిలిన ఇద్దరిని పాండవులు ఏమీ చెయ్యలేదు. కృపాచార్యుడు తిన్నగా హస్తినాపురంలో తన ఇంటికి వెళ్ళిపోతాడు. పాండవులు ఆయన్ని గౌరవించి తదనంతరం ఆయన్ని పరీక్షిత్తుకు గురువుగా నియమిస్తారు ఆదర సత్కారాలతో. కృతవర్మ తిన్నగా ద్వారక వెళ్ళిపోతాడు. ఎన్నో ఏళ్ల తర్వాత యాదవుల వంశక్షయ కలహంలో సాత్యకి చేత చంపబడతాడు. అతని వారసుడిని అర్జునుడు సగౌరవంగా మూర్తికావతంలో భోజవంశంలో మిగిలిన వాళ్ళతో సహా స్థిరపరిచి వెళ్తాడు. అశ్వత్థామకు సహకరించినందుకు వీళ్ళిద్దరినీ పాండవులు ఏమీ చేయలేదేమి అనే సందేహం అందరికీ వస్తుంది. అయితే యుద్ధ పరిసమాప్తి తర్వాత శత్రుత్వాలు కూడా సమసిపోయి ఎవరి ధర్మం వారు నిర్వర్తించారు అని భావించి ఊరుకున్నారని, అదే ఆనాటి ధర్మమని మనం అర్థం చేసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు.